అంటే దాంట్లో కూడా మళ్ళీ సీనియర్, చాలా సీనియర్. ఈ స్టేట్ మొత్తాన్ని మేనేజ్ మూడు జిల్లాలు.
ఉమ్. ఇప్పుడు మీరు ఎస్పీడీసీఎల్ కిందకి వస్తుందా?
ఎస్పీడిసి, ఎస్ఎస్పిడిసి.
ఉమ్. నేను ట్రాన్స్కోలో పర్సనల్ చేస్తాను.
మీరు ఉమ్, ఉమ్.
ఉమ్.
ఎక్కడ చేస్తున్నారు?
వరంగల్.
వరంగల్లో.
ఉమ్.
వరంగల్లో బాబురావు గారని మా రిలేటివ్ ఏసీపీగా చేసిండు.
బాబురావా?
ఉమ్.
ఉమ్.
మళ్ళీ ఇంకా మా రిలేటివ్స్ కూడా కొంతమంది చేశారు సిటీలో కూడా.
మీరు ఫస్ట్ ఏపీఎస్ఈబీ ఉన్నప్పటి నుంచి ఉన్నారు కదా.
86 నుంచి. మా ఈ సంవత్సరం ఉంది.
ఇప్పుడు ఎప్పుడు ఉంది రిటైర్మెంట్ మీది? ఈ సంవత్సరం ఉందా?
ఈ సంవత్సరం
కేసీఆర్ కిట్లో ఉన్నారు మీరు.
3 years wrong, 3 years wrong పడి ఎక్కువ.
3 years extend చేసి చూసినావు రిటైర్మెంట్. లేకపోతే 3 సార్లు తగ్గింది రిటైర్. 2001లో రిటైర్మెంట్ ఉంది ఆటోమేటిక్.
నాన్ వెజ్ తినేసి.
ఉమ్,
చెప్పండి సార్, ఇప్పుడు మీకు నా నంబర్ ఎలా దొరికింది?
ఉమ్.
అసలు ఇది పరిచయం చెప్పండి.
ఈ నెంబరు మామూలుగా ఇది నాకు మేము మొట్టమొదట 1982 ఆ ప్రాంతంలో మాకు కేఆర్ఆర్ కాలేజీ అని ఉంది.
KRR college.
KRR Huzurnagar రోడ్లో కొద్దిగా ముందుకి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ. అయితే అందులో జగజీవన్ రామ్ గారి ఆయన రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు 69లోనో ఏమో ఓపెనింగ్ చేశారు. అయితే వాళ్ళ అమ్మాయి స్పీకర్గా మీరా కుమార్ గారు. అయితే అట్లా అప్పుడు 82లో మేము కాలేజీలో చదివే టైంలో ఈ గుర్రం జాషువా గారి బిడ్డ హేమవతి లవణం గారని,
డాక్టర్ సమరం గారి మరదలో వదిన.
ఆమె ఇదే విషయం మీద మీరు ఇప్పుడు దేనికైతే ఇది చేస్తారో అదే విషయం మీద ఆమె ఒక సెమినార్ లాగా, ఒక సమావేశం లాగా ఆడిటోరియంలో అప్పట్లో పెట్టింది 82లో.
1982లో మేము పుట్టినప్పుడు.
అప్పుడు అయితే మేము అప్పటి నుంచి కూడా మేము దీన్ని అబ్జర్వ్ చేస్తున్నాం.
నేను పుట్టలే ఇంకా.
భారతదేశంలో చాలా కులాలు ఈ కొన్ని వేల సంవత్సరాల నుంచి అసమానతలు సమాజంలో, ఇది ఎప్పుడు రూపుమాసిపోద్దా అన్నట్టుగా ఆలోచన ఉంది మాకు కూడా. అయితే దీనికి చాలామంది ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నారు. పెరియారు, మరి తర్వాత సామాజిక సంఘ సేవకులు వీళ్ళందరూ కూడా 200-300 సంవత్సరాల నుంచి చేస్తున్నారు, కానీ అది ముందుకు పోవట్లే.
హ్మ్. పూలే దంపతులు.
కొన్ని వేల సంవత్సరాల క్రితం బుద్ధుడు కూడా ఇది చేసిండు, కానీ అతన్నే బయట దేశాలకి పారగొట్టేశారు.
హ్మ్. ఆయన చైతన్యం బయటికి పోయింది. మన దగ్గర అజ్ఞానం ఆక్రమించింది.
పోయింది. కానీ ఆయన పుట్టిన మన దేశంలో మటుకు అది ఈ డెవలప్ కాలేదు. బయట చాలా దేశాల్లో మంచిగా ఇది ఉంది.
హ్మ్.
టిబెట్, మరి శ్రీలంక, ఆగ్నేయాసియా దేశాలు, జపాన్, కొరియా, చైనాలలో బాగానే మంచిగా ఉంది.
వాటర్ ఇది.
హ్మ్.
అది స్ప్రైట్.
ఇప్పుడు మీ ఈ నాస్తిక హేతువాద ఉద్యమంలో మీరేమన్నా పాత్ర పోషించిల్లా?
స్ప్రైట్. అంటే ఇక నేను పాత్ర అంటే ఇక నేను అన్నీ చెప్తూ ఉంటా. ఇక ఇట్నే ఇది క్యాస్ట్స్ ఇవి అన్నీ అసలు మనిషి పుట్టినప్పుడు ఇవన్నీ లేవు.
హ్మ్.
అవన్నీ ఈ కొంతమంది స్వార్థపరులు ఏర్పరిచినటువంటి ఇవి అని చెప్తుంటాం. వాటి వలన సమాజంలో చాలా నష్టం జరుగుతుంది.
నష్టం జరుగుతుంది.
ముందుకు పోకుండా చాలా డెవలప్, ప్రజల్లో మూఢనమ్మకాలు అవి బాగా పాతుకుపోతున్నాయి. అవి ఎప్పుడైతే పోతాయో అప్పుడే ఇది కులాలు అవి మరి తర్వాత మూఢనమ్మకాలు ఎప్పుడైతే అవి పోతాయో అప్పుడే సమాజంలో ప్రజలు అభివృద్ధి చెందుతారు అని అట్లా ఆలోచన.
హ్మ్. హ్మ్. మీకు ఎంతమంది పిల్లలు? వాళ్ళు ఎలా స్థిరపడ్డారు?
మాకు ముగ్గురు పాపలు.
హ్మ్.
ముగ్గురు పాపలు కూడా 100కి 100, 150కి 150 మార్కులు వచ్చేటట్టు చదివించాం.
<chuckles>
పెద్ద పాపకి నేషనల్ మెరిట్ అవార్డు వచ్చింది.
హ్మ్.
స్పీకర్ మీరా కుమార్ గారు ఢిల్లీ ఇన్వైట్ చేసి అవార్డు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ కాదు ఏపీ కాబట్టి ఏమని ఫస్ట్ పిలిచింది.
హ్మ్. హ్మ్.
పిలిచి అవార్డు ఇచ్చింది. ఆ అమౌంట్ కూడా పేద ప్రజలకి ఇచ్చేసింది ఏమని ప్రధానమంత్రి సహాయం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత ఫోటోలు 20 ఫోటోలు తీపిచ్చి ఆమె ఇప్పించింది. ఇట్లా జగ్జీవన్ రామ్ గారు, అదే మీ ఫాదర్ గారు, తండ్రి గారు కాలేజీ ఓపెనింగ్ చేసిన ఏరియా నుంచి మేము వచ్చినామని చెప్పాము. ఆమెకు చాలా సంతోషం అయింది.
హ్మ్. హ్మ్.
మంచి సంగతి కూర్చోబెట్టుకొని పక్కన ప్రోగ్రాం అయిపోయాక మళ్ళీ మాట్లాడింది మంచిగా.
మాట్లాడింది.
అట్లా పెద్ద కూతురు ఆమె సెంట్రల్ గవర్నమెంట్ సీనియర్ రీసెర్చ్ ఇంజనీర్గా బెంగళూరులో జాబ్ చేస్తుంది.
మీ పెద్ద కూతురు ఇప్పుడు ఏం చేస్తున్నారు? హుహు.
బెంగళూరులో. రెండో పాప డాక్టర్ సిరిసిల్లలో.
రెండో కూతురు? హ్మ్.
మూడో పాప స్టాన్లీ కాలేజీలో బీకామ్ కంప్యూటర్స్ అయిపోయింది.
హ్మ్.
ముగ్గురికి మ్యారేజ్ చేసింది.
హ్మ్.
ఇక ముగ్గురు పోయిన పోయిన సంవత్సరం ఇద్దరికి చేసాము. అంతకుముందు ఒక పాపకు చేసాము. ఇక ముగ్గురు.
అందులో ఎవరికైనా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసిలా?
ఒక్కడికి చేసినాం, లాస్ట్ అమ్మాయికి చేసినాం.
Doctor BCom.
BCom computers అమ్మాయి. వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ రెడ్డిస్ అన్నమాట. వాళ్ళు బాగా రిక్వెస్ట్ చేస్తున్నారు. రిక్వెస్ట్ చేస్తుంటే మేము ఎప్పుడు అటువంటి ఈ ఇంటర్ క్యాస్ట్ అవి చేయలేదు కదా. సరే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి 3-4 సార్లు రిక్వెస్ట్ చేస్తే ఇంకా సరే అని చేసి చేసాం.
Nice nice, happy. మొత్తం మీద ఒక పెళ్లి చేయగలిగింది.
అలా చేసాం. ఇంకా వాళ్ళ వీళ్ళకి సలహాలు కూడా ఇచ్చాము. వాళ్ళు కొంతమంది చేసుకున్నారు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు, మంచిగా ఉన్నారు అందరూ.
ఇప్పుడు మేము మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అని కొత్తగా స్టార్ట్ చేసినాం. దీనికి మీ సలహాలు, సూచనలు?
ఈ మూఢనమ్మకాలు అనేవి ఈ ఒకేసారి పోవటం కష్టం. అయితే ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ క్యాస్ట్స్ని ఇది చేయటం వల్ల అవి మూఢనమ్మకాలు, ఆ క్యాస్ట్ మీద ఆధిపత్యం చెలాయించే కులాలు వాటిని అవి పోకుండా మూఢనమ్మకాలతోటి వీళ్ళ మీద ఆధిపత్యాన్ని చెలాయిస్తుంది. ఆ మూఢనమ్మకాలని ఎప్పుడు పోతేనే ఈ సమాజం బాగుపడుద్ది. ఈ క్యాస్ట్స్ కూడా.
మీరు మాకు ఇప్పుడు <clears throat> ఈ సూర్యాపేట జిల్లాకి కోదాడ ప్రాంతంలో మన మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమానికి ఒక సలహాదారులుగా కానీ గౌరవ అధ్యక్షులుగా కానీ మీ సేవలు అందిస్తారా?
భవిష్యత్తులో నేను రేపు రిటైర్మెంట్ కూడా ఉంది కాబట్టి ఇది సమాజానికి ఉపయోగపడేది కాబట్టి మా వంతు కృషి చేస్తాను.
Thank you, thank you Ravi sir, thank you Jain sir.
ఎందుకంటే నేను కూడా ఇప్పుడు ఈ యూనియన్స్ వాటికి జిల్లా లెవెల్లో, స్టేట్ లెవెల్లో బాధ్యులుగా ఉన్నాం కాబట్టి నేను కూడా ఫ్యూచర్లో ఎప్పుడైనా పార్టిసిపేట్ అవుతాను.
బాధ్యులుగా ఉన్నారు. Thank you, thank you sir.